మంది మణిపూర్ గురించి అన్న. చాలా బాధాకరమే. ఈరోజు మణిపూర్లో అంత జరుగుతుంటే ఇండియాలో ఒక రాష్ట్రంలో మణిపూర్లో జరుగుతుంటే మన దేశ ప్రధానమంత్రి గారు ఒక్కసారైనా వెళ్ళారన్న చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు చిన్న చిన్న హిందూ సోదరులు కానీ ఎవరికైనా ఇబ్బంది కలిగితే అందరూ ఏకమై మాట్లాడుతున్నారు. మరి మణిపూర్లో ఒక స్త్రీ భరతమాతని అనుకున్నాము, భరతమాతలాగా ఒక స్త్రీకి బట్టలు లేకుండా బయట తిప్పారు. ఎంత బాధ అన్న. నా అక్కకో లేదా వాళ్ళ సహోదరులు చెల్లెళ్ళకు అక్కలకు చేస్తే వాళ్ళు ఇలానే సైలెంట్గా ఉంటారు, బాధపడతారు కదా. ఒక్కసారి వెళ్ళి మణిపూర్కి వెళ్ళి ఒక్కసారి ప్రధానమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒక్కసారి వెళ్ళి అక్కడ ఉన్న ప్రతిదాన్ని సక్రమంగా చేయమంటున్నాం. ఈ దేశంలో ఉన్న రాష్ట్రమే కదా, ఒక్కసారి వెళ్ళలేదు, ఇంకా వెళ్ళకపోతే ఎంత బాధ ఉంది. ఇప్పటికీ గొడవలు జరుగుతున్నాయి. క్రైస్తవ్యం అంటే ఎందుకు అంత చిన్న చూపు? మేము ఏం తప్పు చేసాం?
అది మీరు చేసుకున్నదే కదా. ఇది ఇప్పుడు మీ నలుగురిలో నేను ఇప్పుడు చూసినంత వరకు అతనిలో ఏదైనా తప్పు కనపడింది అనుకో, నువ్వు నీలో ఈ తప్పు కనపడుతుంది, ఇలా చేయటం కరెక్ట్ కాదు అని నేను చెప్తున్నాను అంటే అతను నా తప్పు ఎందుకు చేయాలి?
అన్నా.